Hi friends, welcome back to my channel. Please subscribe my channel. ఈరోజు నేను మీకు గోధుమ పిండి డ్రై ఫ్రూట్స్తో ఒక స్వీట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. అది ఎలా చేస్తానో చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు చక్కెరను వేసుకోవాలి. అదే కప్పుతో వాటర్ని పోసుకొని స్టవ్ పై పెట్టుకొని చక్కెర అంతా కరిగేలా కరిగించుకోవాలి. పాకంలా వచ్చేంత అవసరం ఏం లేదండి, ఓన్లీ చక్కెర కరిగితే సరిపోతుంది. ఇలాగా ఇలాగ కరగగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను ఫ్రెండ్స్. కాజు, పిస్తా పప్పులు, బాదం, ఇలాచి పౌడర్, వీటన్నింటినీ మిక్స్ చేసుకోవాలండి. పౌడర్లా చేసుకోవాలి, మరీ పౌడర్లా చేసుకోకూడదు, ఇలా బరకగా ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిని, ఒక కప్పు అనేం లేదండి, ఒక రెండు కప్పుల గోధుమ పిండిని ఒక గిన్నెలో తీసుకున్నాను ఫ్రెండ్స్. దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకున్నాను. తర్వాత కిస్మిస్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక చిన్న కప్పు కిస్మిస్ వేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి ముందుగా మనం మిక్స్ గ్రైండ్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసుకోవాలి. అలాగే టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎక్కువైనా పర్లేదండి, చాలా టేస్టీగా ఉంటాయి. నెయ్యి ఇష్టమైన వాళ్ళు నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. తర్వాత దాంట్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేశానండి. స్వీట్ రెసిపీ కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ వేసాక ఇలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాత షుగర్ సిరప్ని ఇందులో కొద్దిగా కొద్దిగా పోసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి, చపాతీ పిండిలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. షుగర్ సిరప్ కొద్దిగా వేడిగా ఉంటుందని నేను స్పూన్తో కలిపాను. వాటర్ చల్లారాక కూడా పోసుకొని కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ పిండిలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పిండి కొద్దిగా గట్టిగానే ఉంటుందండి, షుగర్ సిరప్ కదా, కొద్దిగా ఊరికే గట్టి పడుతుంది. ఇలా బాగా కొద్ది కొద్దిగా షుగర్ సిరప్ని యాడ్ చేసుకుంటూ బాగా పిసకాలి పిండిని. ఇలా బాగా పిసుక్కుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చపాతీ పిండి ముద్దలా చేసుకోవాలి. చూసారా, షుగర్ సిరప్ ఇలా అద్దుకుంటూ పిండి అంతటిని ముద్దలా కలుపుకోవాలి. పిండి అంతటిని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పిండి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూసారా, ఇలా చపాతీ ముద్దలా చేసుకొని కొంచెం పిండి తీసుకొని చపాతీ ముద్దలా చేసుకొని చపాతీ పీటపై కొద్దిగా పొడిపిండి జల్లుకుంటూ చపాతీలా వత్తుకోవాలి ఫ్రెండ్స్.
ఈ వీడియో నేనే తీసుకుంటూ చేశాను ఫ్రెండ్స్, అందుకే వీడియో అంతా గజిబిజిగా వచ్చింది, ఏమనుకోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. చూసారా, ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత చాక్తో ఇలా మీకు ఇష్టమైన షేప్లో పీస్లన్నింటినీ కట్ చేసుకోండి. నేను ఇక ఒక చేత ఫోన్ ఉంది కాబట్టి నాకు సరిగ్గా కటింగ్ రాలేదండి. చూసారా, ఇలా అన్నింటినీ ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు మీకు ఇష్టం వచ్చిన షేప్లలో కట్ చేసుకోవచ్చు. ఇలా చపాతీని చపాతీలా తాల్చుకొని అన్నింటినీ ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అన్నింటినీ అంత పిండిని కూడా చపాతీలా వత్తుకొని ఇలా అన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఒక క్యాప్తో ప్రెస్ చేస్తున్నాను రౌండ్ షేప్ రావడానికి. మీరు కూడా ఏదైనా చిన్న క్యాప్ లాంటిది ఏమైనా ఉన్నా కూడా ఇలా చేసుకోవచ్చు, రౌండ్ షేప్ వస్తుంది. చూసారా, ఇలా రౌండ్ షేప్ ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ మీడియం అంటే హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా అన్నింటినీ ఆయిల్లో పట్టే అన్నీ వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకోవాలి. ఒకదానిపై ఒకటి పడ్డా పర్లేదండి, కొద్దిగా కాలిన తర్వాత అవి విడిపోతాయి. ఇలా వేయగానే చూసారా అన్నీ ఎలా విడిపోయాయో. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారా, ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తిప్పుకుంటూ వాటిని ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మాడిపోతాయండి. ఇవి స్వీట్ కాబట్టి త్వరగా మాడిపోవడానికి అవకాశం ఉంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నింటినీ వెంట వెంటనే తిప్పేసుకోవాలి, లేదంటే ఒక సైడే మాడిపోతుంటాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అన్నింటినీ తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వెయిట్ చేయకూడదండి. మరీ బ్రౌన్ కలర్ వచ్చాయంటే టేస్ట్ చేంజ్ అవుతుంది. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వెంటనే తీసివేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఫస్ట్ ఆయిల్లోంచి తీయగానే మెత్తగానే ఉంటాయి ఫ్రెండ్స్. కొద్దిగా వాటికి ఉన్న వేడి అనేది తగ్గిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. చూసారా, ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో ఇంకొన్ని కూడా వేస్తున్నాను. రౌండ్ షేప్ కూడా వేస్తున్నాను చూడండి. ఇలా ఆయిల్లో పట్టే అన్నీ మరొకసారి వేసుకొని ముందుగా వేసుకున్నవి త్వరగా ఫ్రై అవుతాయి కాబట్టి వాటిని ఇలా తిప్పేసుకోండి ఇంకో సైడ్కి. ఇలా అన్నింటినీ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగా వేసినవి తొందరగా ఫ్రై అవుతే వెంటనే తీసేయండి, లేదంటే వీటితో పాటు ఉంచితే అవి బాగా మాడిపోతాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వెంట వెంటనే తీసివేసుకోవాలి, ఆయిల్లోంచి బయటకు తీసేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నింటినీ ఇలా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ కాబట్టి ఏ పిల్లలకి ఇష్టం ఉండదండి, ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. చూసారా, ఇలా ఆయిల్ అంతా తీసేసి ఒక గిన్నెలో టిష్యూ పేపర్ వేసుకుని తర్వాత వాటిపై అవి వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకోవడం వల్ల ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా టిష్యూ పేపర్కి పీల్చుకుంటుంది. చూసారా, మళ్ళీ కొన్ని వేసాను ఆయిల్లో. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వెంట వెంటనే తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగున్నాయో చూడ్డానికి కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చేయగానే మాత్రం మెత్తగా ఉంటాయండి వేడి మీద. కొద్దిగా గాలారాక అవి చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు నేను కొన్నింటిని ముందుగా మనం షుగర్ సిరప్ చేసుకున్నాం కదండి, అది కొద్దిగా మిగిలిందండి. అందులోకి నేను ఈ వీటిని కొద్దిగా కొన్ని వేస్తున్నానండి షుగర్ సిరప్లో. షుగర్ సిరప్లో వేసినవి కూడా చాలా బాగుంటాయండి. ఇంకా షుగర్ సిరప్లో వేసుకొని కొద్దిగా అటు ఇటు కలిపి వాటన్నిటికీ షుగర్ సిరప్ అంటిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి తింటే మాత్రం అసలు ఇక మీకు తింటా అంటే తినబుద్ధి అవుతుందండి, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. మన ఏమంటారు మడత కాజా ఉంటుంది చూడు, అది దానికంటే ఎక్కువ మంచి టేస్ట్ ఉంటుందండి.
చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇవి నేను చేసిన రెసిపీ ఎలా ఉందో చెప్పండి. కొన్ని చక్కెర పాకంలో వేసినవి, కొన్ని మామూలుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నవండి. ఆయిల్లో ఫ్రై చేసుకున్నవి అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. అయితే షుగర్ సిరప్లో వేసుకున్నవి ఇంకా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ చేసుకున్నారంటే ఇంకే స్వీట్ అవసరం లేదండి, అంత బాగుంటాయి. Okay friends, thank you friends. Please subscribe my channel. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్.